Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత పదవ అధ్యాయం పన్నెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. పన్నెండు పదమూడు శ్లోకాలు మనం భగవద్గీత గ్రంథంలో చూస్తే రెండు కలిసి ఉంటాయి. కాకపోతే మనకి రెండింటిని ఒకే వారంలో నేర్చుకోవడం కష్టం అని చెప్పి దాన్ని విడదీసి పన్నెండు వేరుగా పదమూడు వేరుగా నేర్చుకుందాం. ఈ శ్లోకం భగవంతుడి యొక్క ఆయన యొక్క స్థానము గురించి వివరిస్తుందన్నమాట. చతుశ్లోకి భగవద్గీత గురించి విన్న తర్వాత అర్జునుడు, గత నాలుగు శ్లోకాలు మనం నేర్చుకున్నాం, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడులో అర్జునుడు కృష్ణుడు గురించి తనేమనుకుంటున్నాడు అనే దాని గురించి ఇక్కడ వివరిస్తున్నారు. కృష్ణుడే పరం బ్రహ్మ. మనం ఏదైతే పరబ్రహ్మ పరబ్రహ్మ అంటారో, లేకపోతే దేవాది దేవుడు అంటారో, అవన్నిటి గురించి ఇక్కడ రాస్తున్నాడు, ఇక్కడ చదువుతున్నాడు అనమాట అర్జునుడు. దీన్ని నేర్చుకుందాం ఇప్పుడు. అర్జును ఉవాచ అంటే అర్జునుడు పలికాడు. మూడు సార్లు చదువుదాం ఒక్కొక్క లైన్ని. పరం బ్రహ్మ పరం ధామ,
పరం బ్రహ్మ పరం ధామ,
పరం బ్రహ్మ పరం ధామ,
పరం బ్రహ్మ పరం ధామ,
పవిత్రం పరమం భవాన్,
పవిత్రం
పవిత్రం పరమం భవాన్,
పవిత్రం పరమం భవాన్,
పవిత్రం పరమం భవాన్.
మొదటి రెండు లైన్లు. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్,
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్,
పరం బ్రహ్మ పరం ధామ పరి పవిత్రం పరమం భవాన్,
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్.
పురుషం శాశ్వతం దివ్యం,
పురుషం శాశ్వతం దివ్యం,
పురుషం శాశ్వతం దివ్యం,
పురుషం శాశ్వతం దివ్యం,
ఆదిదేవమజం విభుం,
ఆదిదేవమజం విభు,
ఆదిదేవమజం విభుం,
ఆదిదేవమజం విభు.
పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం,
పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభు.
విభుం.
ఓకే, మొత్తం శ్లోకం చదువుదాం. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం
విభుం.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పరం
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభు.
పురుషం శాశ్వతం
ఓకే. జ అంటే ఏంటి సంస్కృతంలో?
పుట్టటం.
ఆ పుట్టడం, పుట్టడం, జనియించడం, దాన్ని జ అంటారు. అజం అంటే
పుట్టుక లేనివాడు.
పుట్టుక లేని వాడిని అజం అంటారు. ఎవరికైతే పుట్టుక లేదో అతన్ని అజం అంటారు. ఓకే. ఆ ఇందిరాగాంధీ వాళ్ళ నాన్న పేరేంది?
నెహ్రూ గాంధీ.
నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ. అలాగే ఆ కృష్ణుడి వాళ్ళ నాన్న పేరేంటి?
వాసుదేవుడు.
వాసుదేవుడు కాదు, వసుదేవుడు.
దేవకీదేవి.
ఆ, వసుదేవుడు.
దేవుడు.
వసుదేవుడు.
వసుదేవుడు కొడుకుని వాసుదేవుడు అంటారు.
ఆ, వసుదేవుడు.
రాముడి తండ్రి పేరు?
దశరథుడు.
దశరథుడు.
మహారాజు.
ఇప్పుడు ఇందిరాగాంధీకి తండ్రి ఉన్నారు జవహర్లాల్ నెహ్రూ. అలాగే కృష్ణుడికి తండ్రి ఉన్నారు, అలాగే రాముడికి తండ్రి ఉన్నారు. అటువంటప్పుడు అజం, ఆయన పుట్టుక లేనివాడు అని ఎందుకు అంటున్నారు అనేది చూద్దాం. ఎందుకంటే భగవంతుడు మన మనమందరం కూడా తల్లిదండ్రుల్ని స్వీకరించి ఈ లోకంలో వచ్చాము. దానికి కారణం మన యొక్క కర్మ. మన కర్మ ప్రకారం మనకి ఈ ఏ ఏ కుటుంబంలో పుట్టాలి అవన్నీ నిశ్చయించి ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ వీళ్ళ కర్మ ఎంత ఉంది, బాగా ఎక్కువ కర్మ ఉంటే వెళ్ళి తీసుకెళ్ళి అంబానీ వాళ్ళ ఇంట్లో పుట్టిస్తారు. బాగా ఎన్నో పాపకార్యాలు ఇవన్నీ చేస్తుంటే ఎక్కడో ఒక భిక్షగత్తి యొక్క గర్భంలో పుట్టిస్తాడు. అట్లా మన కర్మ మీద ఆధారపడి ఉంటుంది. భగవంతుడు నిష్పక్షపాతి, ఆయన ఒకళ్ళకి పక్షపాతం ఏం చూపించరు. మన కర్మ ప్రకారం మనందరికీ వేరు వేరు జన్మలు వస్తాయి. కాకపోతే భగవంతుడు కూడా జన్మ తీసుకుంటారనమాట. అది అతని లీల, అది కర్మ ప్రకారం కాదు. అందుకే భగవద్గీత నాలుగో అధ్యాయం ఆరో శ్లోకంలో అజోపిసన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపిసన్ ప్రకృతిం స్వామ అవస్తవ్య సంభవామి ఆత్మమాయయ. సో నేను కూడా జన్మనెత్తుతా, అజోపిసన్ అవ్యయాత్మ, నాకు జన్మ అనేది లేదు, అజ, కానీ నేను ఈ ప్రకృతిలోకి వస్తాను ఆత్మమాయ, నా యోగమాయతోటి నేను, అది భగవంతుడి లీలలు అన్నమాట. వసుదేవుడు దేవకిని తండ్రిగా స్వీకరించి తల్లిదండ్రులుగా స్వీకరించడం, దశరథుడు కౌసల్యని తల్లిదండ్రులుగా స్వీకరించడం, అవి భగవంతుడి లీలలు. కానీ అతను అజ, అతనికి పుట్టుక అనేది లేదు. ఆయన ఎప్పుడూ శాశ్వతంగా ఆధ్యాత్మిక జగత్తులో ఉంటారు.
ఇది మనం అర్థం చేసుకోవాలి. అజ అంటే భగవంతుడికి జన్మ అనేది లేదు. భవాన్ అంటే
భగవంతుడు
కాదు కాదు, భగవాన్ అంటే భగవంతుడు. భవాన్
నీవు.
ఆ నీవు. పవిత్రం పరమం భవాన్, మీరు పవిత్రమైన వాళ్ళు, మీరు పరమం అని చెబుతున్నాడు అనమాట అర్జునుడు కృష్ణుడిని. ఓకే, మిగతావన్నీ కొంచెం సులభమైనవే. అర్జును ఉవాచ, అర్జునుడు పలికాడు. పరం దివ్యమైన, బ్రహ్మ సత్యము, పరం దివ్యమైన, ధామ ఆధారము, పవిత్రుడవు దివ్యుడవు, భవాన్ నీవు, పురుషుడవు నిత్యుడవు దివ్యమైన వాడవు, ఆదిదేవం ఆదిదేవుడవు, అజం పుట్టుక లేని వాడవు, విభుం మహోత్కృష్టుడవు. ఈ విధంగా ఎన్నో విధాలుగా అర్జునుడు భగవంతుణ్ణి గురించి వివరిస్తున్నాడు ఈ శ్లోకంలో. అర్జునుడు పలికాడు. పలికాడు అంటే ఏ సంస్కృత పదం?
ఉవాచ.
వాచ.
ఉవాచ. నీవు.
అర్జున ఉవాచ.
ఆ నీవు.
భవాన్.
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 దేవదేవుడవు.
ఆదిదేవం.
ఆదిదేవం.
అదిదేవ.
పరంధాముడవు.
బ్రహ్మ.
రామ.
దివ్యుడు.
పరంధామ. పవిత్రుడవు, పరమసత్యమువు,
శ్రీకృష్ణుడు.
నీవు నిత్యుడవు.
ఎల్లప్పుడూ.
ఆ సంస్కృతంలో నిత్యుడవు అనేదే పదం.
శాశ్వతం.
శాశ్వతం. దివ్యుడవు.
దివ్యమైన వాడు.
దివ్యమైన వాడివి.
ఆ.
పుట్టుక లేని వాడవు.
విభు.
అజం.
అజం. సత్కృష్టుడవు.
విభు.
విభుం. సో ఈ విధంగా భగవంతుడి గురించి ఇవన్నీ చెప్పారనమాట. నీవు దేవదేవుడవు, పరంధాముడవు, పవిత్రుడవు, పరమసత్యమువు, నిత్యుడవు, దివ్యుడవు, ఆది పురుషుడవు, పుట్టుక లేని వాడవు, సత్కృష్టుడవు. అర్జునుడు ఉవాచ, అర్జునుడు పలికాడు. పరం బ్రహ్మ మీరు పరమసత్యము, పరంధామ మీరు పరంధాముడవి, పవిత్రమైన వాడివి, పరం పరమం భవాన్, భవాన్ అంటే నీవు, పురుషం ఆది పురుషుడివి, శాశ్వతం నిత్యుడవి, దివ్యం దివ్యమైన వాడివి, ఆదిదేవం దేవాది దేవుడివి, అజం పుట్టుక లేని వాడివి, విభుం సత్కృష్టుడవు. ఈ విధంగా భగవంతుడికి ఉన్న వేరు వేరు లక్షణాలన్నీ ఇందులో వివరించారు. సులభమైన శ్లోకమే. ఆ, మొదటి రెండు లైన్ల యొక్క అర్థం ఎవరు చెబుతారు? మొదటి రెండు రెండు లైన్ల యొక్క అర్థం.
మాధవి గారు మీరు చెప్పండి.
హరే కృష్ణ ప్రభుజీ. నీవు నీవే పరమ సత్యానివు, ఆశ్రయానివు, పవిత్రుడువు.
కరెక్ట్. మూడు నాలుగు లైన్లు ఎవరు చెబుతారు? భారతి గారు చదువుతారా?
ఆ దేవదేవుడు అనియు జన్మరహితుడు అనియు సర్వ సర్వమంతయు
శాశ్వతమైన వాడివి, శాశ్వతం, అలాగే దివ్యమైన వాడివి,
జన్మరహితుడవు.
అజం అంటే జన్మరహితుడు. ఓకే. కళ్యాణి గారు మొత్తం శ్లోకం మీనింగ్ చెప్పండి.
నీవు దేవదేవుడువు, పరంధాముడువు.
మీ మాటల్లో చెప్పండి. ఇక్కడ చూసి శ్లోకం చూస్తే మీ మాటల్లో చెప్పచ్చు, కొంచెం తప్పులు పోయినా పర్లేదు.
నువ్వు దేవదేవుడువు, పరంధాముడువు, పుట్టుక లేని వాడువు.
ఇంకా
శాశ్వతమైనవ శాశ్వతమైనవ.
కరెక్ట్. శాశ్వతమైన వాడివి, అలాగే విభుం పవిత్రుడివి.
పవిత్రుడివి.
Thank you. ఇప్పుడు మూడు సార్లు చదువుదాం. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పరం బ్రహ్మ పరం
బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం
ఆదిదేవమజం విభుం.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పరం బ్రహ్మ పరం
బ్రహ్మ పరం ధామ
పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
విభుం.
ఓకే, మీరందరూ ఆ కృష్ణుడి యొక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పారు, రాముడి తల్లిదండ్రుల పేర్లు చెప్పారు. ఈరోజు నరసింహ చతుర్దశి. నరసింహస్వామి తల్లిదండ్రులు ఎవరు? హరే కృష్ణ.
నరసింహుడు, నరసింహస్వామి ఆ శిల అందులోకెళ్ళి పుడతాడు,
స్తంభం నుంచి
స్తంభం నుంచి
స్తంభం నుంచి పుట్టాడు కదా స్వామి.
స్తంభం నుంచే పుడతాడు కదా స్వామి ప్రభుజీ.
ఆ ఆ నరసింహస్వామి తల్లిదండ్రులు స్తంభం, ఒక రాతి స్తంభం.
ఆ
సో ఆ విధంగా ఆయన భగవంతుడికి ఒక తల్లిదండ్రులు అనే ఏమంటారు, లీల కోసం ఒక్కోసారి తల్లిదండ్రులు స్వీకరిస్తారు.
అందుకే నా ప్రభుజీ శిలటంక నకాలయ అని అన్- అందులో అర్థము.
ఆ శిలటంక అంటే ఆ హిరణ్యకశిపుడి యొక్క ఛాతి ఒక రాయిలా ఉందన్నమాట.
ఆ,
దాన్ని సీల్ చేశారు ఆయన.
అచ్చా అచ్చా. ఓకే.
గురువు గారు తల వరకు సింహం రూపం, కింద నుంచి మానవ రూపం కదా నరసింహ అవతారం.
హరే కృష్ణ ప్రభు.
ఆ, అవునండి, నర అలాగే సింహ.
నరహరి
ఎందుకంటే ఆయన అడిగారు కదా,
నరసింహ.
ఉమ్.
మీరు నేను ఏ జంతువుతోటి చంపబడకూడదు, ఏ మనిషితోటి సం- చంపబడకూడదు.
అంటే అవును.
మరి బ్రహ్మదేవుడు ఇచ్చాడు వరం సరే అని, దాన్ని బ్రహ్మదేవుడు వరము పోకూడదు, అలాగే ఈయన చంపాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకనే నరహరి నరసింహ రూపంలో వచ్చారు.
అవును అవును.
ఓకే, మీరందరూ ఒక్కొక్కరు చెప్పండి శ్లోకం నేర్చుకున్న వాళ్ళు, కంఠస్థం చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కరు చెప్పండి.
గురువుగారు నేను చెప్తానండి.
ఆ, చెప్పండి అండి.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆది దేవమజం విభుం.
Very good. Kalyani గారు చెప్పండి.
అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధా పరం పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
బాగా చెప్పారు. భారతి గారు.
అర్జున్ ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
Very good.
నేను చెప్తాను.
విజయలక్ష్మి గారు.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
Very good.
హరే కృష్ణ ప్రభు. నేను
చెప్పండి అండి మహాలక్ష్మి గారు.
అర్జున ఉవాచ పరబ్రహ్మ పరంధామ పవిత్రం పరం భవాన్ పురుషం శాశ్వతం దివ్యమాది దేవమజం విభుం.
Very good.
నేను చెప్తాను ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ, నా పుస్తకంలో వేరుగా ఉంది, నేను అదే ప్రాక్టీస్ చేస్తున్నా ప్రభుజీ.
చెప్పండి అండి. వేరుగా అంటే?
అంటే అక్కడ ఆ అని ఉంది కదా, ఇక్కడ దివ్య మాది దేవ మధ్యం అని ఉంది.
ఓకే, రెండింటిని విడదీశారా?
అది ప్రా ఆ నేను చూసుకున్నాను అది.
ఆది దేవం అజం విభుం అని రాశారా?
ఆ, ఉమ్, ఉమ్.
ఓకే ఓకే.
దివ్య మాది మధ్యం అని ఉంది ఇక్కడ దీంట్లో, ఈ పుస్తకంలో కలిపి ఉంటుంది ప్రభుజీ. అదే మీరు పెట్టింది విడదీసింది ప్రభుజీ.
ఓకే ఓకే, పర్లేదు, అదేమి ఇబ్బంది కాదు.
ఓకే ప్రభుజీ, హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. చెప్పేది ప్రభు.
వెంకటరత్న గారు చెప్పండి.
అర్జున పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవ పురుషం శాశ్వతం దివ్యం ఆది దేవమజం విభుం.
బాగా చెప్పారు.
హరే కృష్ణ ప్రభుజీ.
శ్రీలత గారు చెప్పండి.
పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
ఎక్సలెంట్.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి దేవి గారు.
అర్జున ఉవాచ పరబ్రహ్మం పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
Very good.
Hare Krishna ప్రభు, అందరికీ దండాత్ ప్రణామం ప్రభు.
దండవత్ ప్రణామాలు రమాదేవి గారు చెప్పండి అండి.
అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరం భవాన్ పురుషం శాశ్వతం దివ్యమాదిదేవం విభుం.
అజం విభుం. గుడ్.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి మాధవి గారు.
అర్జున ఉవాచ పరబ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యమాదిదేవమజం విభుం.
Very good.
Hare Krishna ప్రభు, ప్రణామాలు ప్రభు.
ప్రణామాలండి. దే దివ్య గారు చెప్పండి.
అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యమాదిదేవమజం విభుం.
Very good.
కృష్ణ ప్రభుజీ.
మారుతి గారు చెప్పండి.
అర్జున ఉవాచ పరబ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం వి.
ఎక్సలెంట్.
ప్రభుజీ
ప్రభుజీ.
కుసుమాంబ గారు, తర్వాత త్రివేణి గారు.
ప్రణామాలు ప్రభుజీ. నాది నెట్ గలవక ఇందాక పెట్టి చూస్తున్నాను, నాకు ఈ పద్యం కూడా రాలేదు.
ఆ సరే పర్లేదు, నేర్చుకోండి, వచ్చేవారని చెప్పండి.
చెబుతాను, చూసి చదువుతా, ఇప్పుడు రాసుకున్నా.
ఆ సరే.
పరబ్రహ్మం పరంధామ పవిత్రం పరమం భవాని పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
ఓకే, బాగా చెప్పారు. త్రివేణి గారు నేర్చుకోండి, చూడకుండా నేర్చుకోండి.
చూసి చదువు. నేర్చుకుంటున్నా, నాకు ఎందుకో రాలా, నేను అందుకని ఇందాక టాల్బెట్టి చూస్తున్నా. పద్యం రాలా, మధ్యాహ్నం కూడా చూసా, నెట్ లేక అట్టుకుంది.
ఓకే ఓకే, నాలుగు రోజుల క్రితమే పంపాను.
అటైతే నాకు నెట్ నాలుగు రోజులు బట్టి నేను రోజు చూస్తున్నా, రోజు చూస్తున్నా.
అదేలే.
సరే ప్రభుజీ.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి అండి త్రివేణి గారు.
అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామం పవిత్రం పరమం భవాన్ పురుషాం శాశ్వతం దివ్యం ఆది దేవామజం విభుం.
బాగా చెప్పారండి.
హరే కృష్ణ ప్రభుజీ.
ఇంకెవరైనా కంఠస్థం చేశారా?
నేను చెప్తాను. హరే కృష్ణ ప్రభుజీ.
సుబ్బాయమ్మ గారు చెప్పండి.
అర్జున ఉవాస పరం బ్రహ్మ పరంధామ పవిత్ర పరమ భవాన్ పురుష శాశ్వతం దివ్యమాది జీవమజం విభుం.
Very good.
Hare Krishna Prabhu.
నమస్తే ప్రభుజీ.
జయలక్ష్మి గారు చదువుతారండి మీరు?
ఆ చెప్తానండి.
చెప్పండి అండి.
అర్జున ఉవాచ పరమం బ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్య మాదిదేవ మజం విభుం.
వెరీ గుడ్. చూడకుండా చెప్పారు కదా?
ఇప్పుడేనండి చూసే చెప్పానండి.
చూడకుండా కూడా నేర్చుకోండి.
ఆ సరే.
సరే.
ఆ.